కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో జీవంగల దేవుని సంఘం తరపున హృదయపూర్వక వందన తెలియజేస్తున్నాము. ఈరోజు జరగబోయే ఆరాధన అంతటిని ప్రారంభం నుండి ముగింపు వరకు సమస్తమును దేవుడు దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను మహిమకరముగాను జరిగించినట్లుగా రావలసిన ప్రజలను దేవుడు తన కృపచేతను తన ఆత్మ చేతను నడిపించబడినట్లు దేవుని సన్నిధిని మనం అనుభవించినట్లుగా.
ఆశ్చర్యకార్యాలు సంఘములో జరిగిస్తున్న దేవా నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అడుగు దానికంటే ఊహించిన దానికంటే అత్యధికమైన ఆశీర్వాదములతోనైనా జీవం గల సంఘమును నింపుతున్న తండ్రి నీకు వంద నిలబెట్టుకు నాతో మాతో ఏ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడబోతున్నావు నైనా ఒక్క మరి కటుకమును చేత పట్టుకొని ప్రభా ఈ ఎడారి దేశంలో, ఈ భయంకరమైన దేశంలో ఈ సువార్త ప్రకటించే బిడ్డలుగా నా తండ్రి నీ జీవము గల సంఘమును నింపుతున్న తండ్రి నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములనైనా సంఘానికి ఇచ్చిన వాగ్దానాలన్నిటి కూడా నెరవేర్చబడుతున్నందుకునైనా నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కానుకలో, ప్రకటనలో, సమస్తములో ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ ఆత్మ స్వాధీనమై కొడుకు జరిగిస్తున్నందుకు వందనములు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఏ చిన్ని ప్రార్థన పాదసన్నిధికి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమును బట్టి వేడుకున్నాం పరమ తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. అందరం కూర్చుందాం. కొయిర్ వారు వచ్చి పన్నెండవ వార్షికోత్సవంలో ఒకటో నెంబర్ పాట శతకోటి వందనాలు యేసయ్య గతమంతా నీ కృపలో.
కోటి వందనాలు నా యేసయ్యా, గతమంతా నీ కృపలో కాచితివయ్యా, గతమంతా నీ కృపలో కాచితివయ్యా. శతకోటి వందనాలు నా యేసయ్యా, గతమంతా నీ కృపలో కాచితివయ్యా, గతమంతా నీ కృపలో కాచితివయ్యా. నూతన బలము నూతన శక్తి మా కొసగుమయ్యా, ఎనలేని నీ ప్రేమను మాపై చూపించుమయ్యా. నూతన బలము నూతన శక్తి మా కొసగుమయ్యా, ఎనలేని నీ ప్రేమను మాపై చూపించుమయ్యా. శతకోటి వందనాలు నా యేసయ్యా, గతమంతా నీ కృపలో కాచితివయ్యా, గతమంతా నీ కృపలో కాచితివయ్యా. శ్రమల శోధనలు, ఇరుకు ఇబ్బందులు, ఎన్ని కడిగి కన్నీరు విడచిన. శ్రమల శోధనలు, ఇరుకు ఇబ్బందులు ఎన్నెన్నో కలిగి కన్నీరు విడచిన, కన్నీరు నాట్యముగా మార్చివేసినావు, మా తోడు నీవై నడిపించినావు. కన్నీరు నాట్యముగా మార్చివేసినావు, మా తోడు నీవై నడిపించినావు. నూతన బలము నూతన శక్తి మా కొసగుమయ్యా, ఎనలేని నీ ప్రేమను మాపై చూపించుమయ్యా. నూతన బలము నూతన శక్తి మా కొసగుమయ్యా, ఎనలేని నీ ప్రేమను మాపై చూపించుమయ్యా. శతకోటి వందనాలు నా యేసయ్యా, గతమంతా నీ కృపలో కాచితివయ్యా, గతమంతా నీ కృపలో కాచితివయ్యా. ఆత్మీయ యాత్రలో అలసిపోయిన నీ శక్తితో నింపి బలపరిచినావు. ఆత్మీయ యాత్రలో అలసిపోయిన నీ శక్తితో నింపి బలపరిచినావు. పక్షిరాజు వలె నన్ను పైకెగరజేసి ఆకాశ వీధిలో విహరింపజేశావు. పక్షిరాజు వలె నన్ను పైకెగరజేసి ఆకాశ వీధిలో విహరింపజేశావు. నూతన బలము నూతన శక్తి మా కొసగుమయ్యా, ఎనలేని నీ ప్రేమను మాపై చూపించుమయ్యా. నూతన బలము నూతన శక్తి మా కొసగుమయ్యా, ఎనలేని నీ ప్రేమను మాపై చూపించుమయ్యా. శతకోటి వందనాలు నా యేసయ్యా, గతమంతా నీ కృపలో కాచితివయ్యా, గతమంతా నీ కృపలో కాచితివయ్యా.
దినములు జరుగుచుండగా నీ కార్యములు నూతన పరచుము నా యేసయ్యా. దినములు జరుగుచుండగా నీ కార్యములు నూతన పరచుము నా యేసయ్యా. ఈ సమయములో మెండైన దీవెనలు కురిపించుమయ్యా కృపగల దేవా. ఈ సమయములో మెండైన దీవెనలు కురిపించుమయ్యా కృపగల దేవా. నూతన బలము నూతన శక్తి మా కొసగుమయ్యా, ఎనలేని నీ ప్రేమను మాపై చూపించుమయ్యా. నూతన బలము నూతన శక్తి మా కొసగుమయ్యా, ఎనలేని నీ ప్రేమను మాపై చూపించుమయ్యా. శతకోటి వందనాలు నా యేసయ్యా, గతమంతా నీ కృపలు కాచితివయ్యా, గతమంతా నీ కృపలు కాచితివయ్యా. శతకోటి వందనాలు నా యేసయ్యా, గతమంతా నీ కృపలు కాచితివయ్యా, గతమంతా నీ కృపలు కాచితివయ్యా. నూతన బలము నూతన శక్తి మా కొసగుమయ్యా, ఎనలేని నీ ప్రేమను మాపై చూపించుమయ్యా. నూతన బలము నూతన శక్తి మా కొసగుమయ్యా, ఎనలేని నీ ప్రేమను మాపై చూపించుమయ్యా. నూతన బలము నూతన శక్తి మా కొసగుమయ్యా, ఎనలేని నీ ప్రేమను మాపై చూపించుమయ్యా. నూతన బలము నూతన శక్తి మా కొసగుమయ్యా, ఎనలేని నీ ప్రేమను మాపై చూపించుమయ్యా. నూతన బలము నూతన శక్తి మా కొసగుమయ్యా, ఎనలేని నీ ప్రేమను మాపై చూపించుమయ్యా.
హల్లెలూయా. పదకొండో నెంబర్ పాట, కృపగల దేవుడివి నీ కృపలో మమ్మల్ని కాపాడువై అని పాట పాడుకొని దేవుని మహిమపడదాం. వచ్చిన బిడ్డలు కలిసి పాడదాం.
కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. గడిచిన కాలమంతా నీవిచ్చిన బహుమానమే, నేనున్నా ఈ క్షణం కేవలం నీ కృపే. యేసు నా వెంటే ఉన్నావు, యేసు నాకు తోడై ఉన్నావు, యేసు నా వెంటే ఉన్నావు, యేసు నాకు తోడై ఉన్నావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. ఏ అపాయము నన్ను సమీపించక, ఏ కీడు నా దరికి చేరక, ఏ అపాయము నన్ను సమీపించక, ఏ కీడు నా దరికి చేరక, ఆపదలో నుండి విడిపించావు. అనుదినము నన్ను కృపతో కాచావు. ఆపదలో నుండి విడిపించావు. అనుదినము నన్ను కృపతో కాచావు. యేసు నా వెంటే ఉన్నావు, యేసు నాకు తోడై ఉన్నావు, యేసు నా వెంటే ఉన్నావు, యేసు నాకు తోడై ఉన్నావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. ఇన్నాళ్ళు నాకు తోడై ఎన్నో మేలులతో దీవించావు. ఇన్ని నాళ్ళు నాకు తోడై ఎన్నో మేలులతో దీవించావు. విడువక ఎడబాయక తోడై ఉన్నావు. శాశ్వత ప్రేమను నాపై చూపావు. విడువక ఎడబాయక తోడై ఉన్నావు. శాశ్వత ప్రేమను నాపై చూపావు. యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు. యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. గడచిన కాలమంతా నీవిచ్చిన బహుమానమే, నేనున్న ఈ క్షణం కేవలం నీ కృపే. యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు. యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు. యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు. యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు.
హల్లెలూయా. అదే పాటల పుస్తకంలో ముప్పై తొమ్మిదో నెంబర్.
వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా, నా శైలమా. ఆరాధన ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. వెయ్యి మంది పడిపోయినా, పదివేల మంది కూలిపోయినా, వెయ్యి మంది పడిపోయినా, పదివేల మంది కూలిపోయినా, అపాయము రానే రాదు, నా గుడారమును సమీపించదు. అపాయము రానే రాదు, నా గుడారమును సమీపించదు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా, నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా, నా శైలమా. ఆరాధన ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. కాపాడుటకై నీ దూతలను ఏర్పరచావు. మార్గములో కాపాడుటకై నీ దూతలను ఏర్పరచావు. రాయి తగులకుండా ఎత్తి నన్ను పట్టుకున్నావు. రాయి తగులకుండా ఎత్తి నన్ను పట్టుకున్నావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా, నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా, నా శైలమా. ఆరాధన ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా యేసు నీకే ఆరాధన.
ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా.